Hello friends, welcome to Tollywood Mirapakay. జీవితంలో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ సంతోషం చిరకాలం ఉండాలి అని కోరుకుంటారు. అలా సంతోషంగా చిరకాలం ఉండడానికి ఏం చేయాలో తెలుసుకుందాం. నలభై ఐదు సంవత్సరాలు ఆ దరిదాపుల్లో ఉన్నవాళ్లు ఈ వీడియోని శ్రద్ధగా చూడండి. నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ వారి జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి పాటించదగ్గ సూత్రాలివి. మీ సొంత ఊరిలో సొంతగడ్డ మీద జీవించండి. స్వతంత్రంగా జీవించటంలో గల ఆనందాన్ని పొందండి. బ్యాంక్ బ్యాలెన్స్ మరియు స్థిరాస్తులు మీ పేరు మీదే ఉంచుకోండి. అతి ప్రేమకు పోయి ఇతరుల పేరు మీద పెట్టాలనే ఆలోచన రానివ్వకండి. పెద్ద వయసులో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం అని మీ పిల్లలు చేసిన ప్రమాణాల మీద ఎక్కువగా ఆశపడకండి. ఎందుకంటే కాలం గడిచే కొద్దీ వారి ప్రాధాన్యతలు మారొచ్చు. ఒక్కోసారి వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకున్నా కూడా చూడలేని పరిస్థితులు ఎదురవ్వచ్చు. మీ శ్రేయస్సు కోరే వారిని మీ స్నేహితులుగా ఉంచుకోండి. ఎవ్వరితోనూ మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. ఎవరో వచ్చి ఏదో చేస్తారనే ఆశ అస్సలు పెట్టుకోకండి. మీ సంతానం జీవితాల్లో అస్సలు జోక్యం చేసుకోకండి. వారిని వారి పద్ధతిలో జీవించనివ్వండి. మీరు మీ తరహాలో జీవించండి. మీ వృద్ధాప్యం వంకతో ఎవరి చేతనైనా సేవ చేయించుకోవాలనో లేదా నా వయసు కారణంగా ఎదుటివారు నాకు గౌరవం ఇవ్వాలనో ఆశించకండి. అందరి సలహాలు వినండి, కానీ మీ సొంత ఆలోచన ప్రకారం మీకు ఏది వీలుగా ఉంటుందో అది ఆచరించండి. ప్రార్థించండి, కానీ అది భిక్షమెత్తుకుంటున్నట్టు మాత్రం ఉండకూడదు. చివరికి భగవంతుణ్ణి కూడా ఏం కోరుకోవద్దు. దేవుణ్ణేదైనా కోరుకున్నామంటే అది కేవలం మనం చేసిన పొరపాట్లకు క్షమాపణ లేదా జీవించడానికి అవసరమైన ధైర్యాన్ని మాత్రమే కోరుకోండి. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. మీ ఆర్థిక పరిస్థితిని అనుసరించి చక్కటి పౌష్టికాహారం తీసుకోండి. శరీరం సహకరించినంత వరకు మీ పనులు మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యల మీద దృష్టి పెట్టకండి. పెద్ద వయసు వచ్చాక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సహజమే అని గుర్తెరగండి. ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు సంతోషంగా ఉంటూ ఇతరులకు ఆనందాన్ని పంచడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ సంతోషంగా ఎలా ఉండొచ్చు అనే ధ్యాసలో ఉండండి. ప్రతి సంవత్సరం మీ జీవిత భాగస్వామితో కలిసి చిన్న టూర్కు వెళ్ళిరండి. దీనివలన జీవితం పట్ల మీ దృష్టికోణం మారుతుంది. చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవడం నేర్చుకోండి. ఒత్తిళ్లేని జీవితాన్ని గడపండి. జీవితంలో శాశ్వతమైనది ఏదీ లేదు. అలాగే దుఃఖాలు కూడా శాశ్వతం కాదు. ఈ మాటను విశ్వసించండి. రిటైర్మెంట్ సమయానికి మీ బాధ్యతలన్నింటినీ తీర్చేసుకోండి. మీకోసం మీరు జీవించటం మొదలుపెట్టినప్పుడే అది అసలైన స్వేచ్ఛతో జీవించటం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరింత ఎక్స్క్లూజివ్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.